మీ ఇష్టదైవం ఆంజనేయ స్వామి అయితే ఇష్టమైన వారం శనివారం, మంగళవారం. ఇష్టమైన తిథి దశమి. ఇష్టమైన పుష్పాలు ఎరుపు రంగు పుష్పాలు. ఇష్టమైన వస్త్రం కాషాయ కౌపీనం. ఇష్టమైన దీపారాధన 5 ఎర్ర రంగుల ఒత్తులతో. ఇష్ట సుగంధం గంధం. ఇష్టమైన అర్చనా ద్రవ్యాలు గంగ సింధూరం, తమలపాకులు. ఇష్టమైన ఫలం ఎరుపు రంగు అరటిపండు. ఇష్టమైన నైవేద్యం బెల్లం, వడపప్పు, అప్పాలు. ఇష్టమైన దానం సింధూర దానం. ఇష్టమైన మంత్రం మర్కటేశ మహోత్సాహ సర్వశోక నివారణ శత్రున్ సంహారమాం రక్షశ్రియం బుద్ధించ దేహిమే. ఇష్టమైన ఉపచారం వడమాల, ఆకుపూజ. ఇష్టమైన హారతి పంచహారతి. ఇలా ఇష్టమైన ఉపచారాలన్నీ చేసి ఆంజనేయ స్వామి అనుగ్రహానికి పాత్రలు కండి.